రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం సనుగుల గ్రామంలో గోవిందరాజుల స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. స్వామివారిని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావులు నేరుగా వేరువేరుగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం గ్రామ పురవీధుల గుండా ఉత్సవ మూర్తులను ఆలయ పరిసరాలకు తీసుకొచ్చారు. ఆలయ శాశ్వత చైర్మన్ ఉప్పుగంటి గోవిందరావు, శోభలత దంపతులు స్వామివారికి పుస్తే, మట్టెలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించగా ఆలయ అర్చకులు స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామివారిని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు దర్శించుకోగా ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేడుకలను తిలకించేందుకు జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు, గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో వసతులు కల్పించారు. ఉదయం ఐదు గంటలకు సుప్రభాతం, ఆరు గంటలకు తోమాల సేవ, ఆరు గంటలకు అర్చన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో శాశ్వత చైర్మన్ గోవిందరావు, శోభలత, కృష్ణారావు, కవిత, సర్పంచ్ లావణ్య, అనిల్, ఉప సర్పంచ్ స్వామి, ఆలయ కమిటీ ధర్మకర్తలు ఎగోళం శ్రీనివాస్, లింగంపల్లి రాజం, జవాజి నాగరాజు, బొల్లిపల్లి నాగయ్య, సురేందర్రావు, సనుగుల సత్యం, సనుగుల భాస్కర్, రాధారపు రాజు, బొల్లిపల్లి చిరంజీవి, మేధాదుల గోపాల్, మాదాసు వేణు, సుదర్శన్, రామిని, సాయి కృష్ణ భక్తులు పాల్గొన్నారు. ఇబ్బందులు తలెత్తకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో బందోబస్తు నిర్వహించారు.
గ్రామంలో ఈరోజు సనుగుల గ్రామంలో గోవిందరాజ కళ్యాణం చేసినటువంటి ప్రభుత్వ పెద్దలు ఆదిశీనన్న గారికి మరియు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, భక్తులకు, మహిళలకు, అన్నా చెల్లెలకు, అన్న తమ్ములకు అందరికీ స్వాగతం.
సనుగుల గ్రామంలో శ్రీ గోవిందరాజుల స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి మరియు మండల అధ్యక్షుడు చింతపండి రామస్వామి గారికి, జెడ్పీటీసీ నాగకుమార్ గారికి, మరి మండలానికి సంబంధించిన సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరికీ, మరి గోవిందరాజ స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, సనుగుల గ్రామ ప్రజలకు అందరికీ మరి హృదయపూర్వక నమస్కారాలు. మరి గోవిందరాజ స్వామి ఆశీస్సుతో అందరూ సుఖ సంతోషాలతో ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మాఘ పౌర్ణమి సందర్భంగా సనుగుల గ్రామంలో జరిగే శ్రీ గోవిందరాజ స్వామి కళ్యాణానికి విచ్చేసిన పెద్దలు ప్రభుత్వ విప్ పెద్దలు ప్రభుత్వ విప్ సీనన్న గారికి భక్తులకు స్వాగతం.
సనుగుల శ్రీ గోవిందరాజ స్వామి సన్నిధిలో కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్న క్రమంలో గోవిందరాజు స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో ముందుకు వెళ్లాలని ఆ గోవిందరాజు స్వామిని సందర్భంగా వేడుకోవడం జరిగింది. మా ఇంటి ఇలవేల్పైనటువంటి శ్రీ గోవిందరాజు స్వామి సన్నిధిలో అనేక మార్లు స్వామివారిని దర్శించుకొని ప్రతి మాఘ మాసము పౌర్ణమి సందర్భంగా మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన హైందవ సంస్కృతిలో అంగరంగ వైభవంగా జరిగే కళ్యాణోత్సవంలో కూడా పాల్గొని వారిని వేడుకోవడం అంతా మంచి జరగాలని చెప్పని సనుగుల గ్రామ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, పాలకవర్గము, ఆలయ కమిటీకి సంబంధించినటువంటి పెద్దలు ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకొని పోవాలని చెప్పి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ముఖ్యుల సమన్వయంతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో సహకరించినటువంటి మిత్రులు గోవిందరావు గారి సహకారము, వారి యొక్క జంటతో.